Kennedy Institute of English Grammar and Spoken English, A S N Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత నలభై ఐదు సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director B J R K. Phone seven zero one three six zero six double zero eight.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్లు వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi limited, Sri avenue, Kothapeta, Tenali.
Talent test Smart Learn Computer Education వారు నిర్వహిస్తున్న టాలెంట్ టెస్ట్ ద్వారా ఫ్రీ కంప్యూటర్ ఎడ్యుకేషన్ లేదా కంప్యూటర్ కోర్సులో డిస్కౌంట్ పొందగలరు. టాలెంట్ టెస్ట్ తేదీ
ఏప్రిల్ మూడవ తేదీ బుధవారం ఉదయం.
తొమ్మిది గంటలకు. స్థలం Smart Learn Computer Institute, fourth floor, Prasad Lab building పైన, near Town Church, Bose Road, Tenali. సంప్రదించవలసిన phone number six two eight one six zero five four two zero.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali నియోజకవర్గ వైసీపీ గౌడ సంఘీయుల ఆత్మీయ సమావేశం తెనాలి నూకల రామకోటేశ్వరరావు కళ్యాణ మండపంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో M L C doctor Umareddy Venkateswarlu, Guntur Y C P parliament అభ్యర్థి కిలారి రోశయ్య, తెనాలి శాసనసభ్యులు శివకుమార్తో పాటు గౌడ సంఘ రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఉమారెడ్డి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి అనేక వర్గాల ప్రజలకు సముచిత స్థానం కల్పించారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను ఘనంగా సత్కరించారు. తొలుత అతిథులను వాహనాల్లో ఎక్కించుకొని పట్టణంలోని పలు ప్రధాన వీధుల గుండా ఊరేగింపుగా బాణాసంచా కాలుస్తూ సభాస్థలికి తోడ్కొని వచ్చారు.